Already తెలుగులో చాలా పాటలు పాడుతూ ఫేమస్ అయ్యాడు యంగ్ సింగర్ Revanth. మొన్ననే బాహుబలి సినిమాలో మనోహరి అనే పాటను కూడా మనోడే పాడాడు. అయితే ఆల్రెడీ సింగర్గా తెలుగులో తనకంటూ ఓ కెరియర్ ఉన్న ఈ విశాఖపట్నం కుర్రాడు బాలీవుడ్ వెళ్ళి అక్కడ Indian Idol ప్రోగ్రాంలో పాల్గొన్నాడు. ఇప్పుడు నైన్త్ సీజన్ విజేతగా నిలిచాడు Revanth. హిందీ రాకపోయినా హిందీ పాటలు పాడేసి అబ్బురపరిచాడు. నిజానికి Revanth ఏమంటున్నాడంటే, నాకు హిందీ సరిగ్గా మాట్లాడడం రాదు, అందుకే చాలామంది హైదరాబాద్లో నన్ను వెటకారం చేశారు. ఇప్పుడు హిందీ పూర్తిగా నేర్చుకుని ఎలాగైనా బాలీవుడ్లో పాటలు పాడి వారికి నా సత్తా ఏంటో చూపిస్తా అంటున్నాడు. పాతిక లక్షల ప్రైజ్ మనీ మరియు యూనివర్సల్ మ్యూజిక్ వారి దగ్గర నుండి ఒక మ్యూజిక్ కాంట్రాక్ట్ మనోడు సొంతం చేసుకున్నాడు. ఫైనల్లో ఏకంగా యాభై ఐదు పర్సెంట్ పబ్లిక్ ఓట్లు పొందిన Revanth కుమార్ శర్మ తిరుగులేకుండా winner అయిపోయాడనే చెప్పాలి. కాకపోతే ఒక విషయం ఏమిటంటే, గతంలో Indian Idol ట్రోఫీ గెలిచిన మరో తెలుగు సింగర్ శ్రీరామచంద్ర కూడా సింగింగ్లో ఇరగదీస్తానంటూ చివరకు హీరో అయ్యి అటు పాటలు పాడకుండా ఇటు నటించకుండా అన్ని అవకాశాలు పోగొట్టుకున్నాడు. మరి Revanth ఏం చేస్తాడో చూడాలి.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.